మనం వినే పురాణాలు కేవలం కథలు కాకపోతే, ఆధునిక విజ్ఞానం ఇంకా ఛేదించలేకపోతున్న కొన్ని గొప్ప రహస్యాలకు అవి తాళం చెవులైతే, ఈరోజు మనం అలాంటి ఒక అన్వేషణలోకే అడుగుపెడుతున్నాం. మన వాస్తవికత పునాదులనే ప్రశ్నించే ఒక ప్రయాణమిది.
ఒక్క క్షణం ఆలోచించండి. మన జీవితము, ఈ విశ్వం అన్నీ కేవలం యాదృచ్ఛికంగా జరిగిపోతున్నాయా? లేక మన కళ్లకు కనిపించని ఒక అద్భుతమైన నమూనా, ఒక డిజైన్ దీని వెనక దాగి ఉందా? ఈ ఒక్క ప్రశ్నతోనే మన అన్వేషణ మొదలవుతుంది.
ఈ ప్రాచీన పటాన్ని చూడండి. ఇందులో పవిత్ర స్థలాలు ఏదో అనుకోకుండా ఏర్పడినట్టు లేవు. ఒక ఉద్దేశపూర్వకమైన అమరిక స్పష్టంగా కనిపిస్తోంది. ఇది చూసిన ఎవరికైనా అనుమానం రాకమానదు. ఎందుకంటే కొన్నిసార్లు మనం యాదృచ్ఛికం అనుకునేది మనం ఇంకా అర్థం చేసుకొని ఒక నమూనా మాత్రమే కావచ్చు.
ఇది రాముడి జన్మస్థలం, అయోధ్య యొక్క అక్షాంశం. చూడటానికి కేవలం ఒక సంఖ్యలాగే ఉంది కదూ? కాని ఇక్కడే అసలు కథ మొదలవుతోంది. ఇప్పుడు ఇది చూడండి. ఇది కృష్ణుడి జన్మస్థలం, మధుర యొక్క అక్షాంశం. ముందు చూసిన సంఖ్యకు చాలా దగ్గరగా ఉంది. సరే, ఇదొక చిన్న యాదృచ్ఛిక సంఘటన ఏమో అనుకోవచ్చు.
ఇప్పుడిది చూడండి. బుద్ధుడి జన్మస్థలం లుంబిని. మళ్ళీ దాదాపు అదే అక్షాంశం. ఒక్కసారి ఆలోచించండి. మూడు వేర్వేరు యుగాలు, ముగ్గురు మహనీయులు, వాళ్ళందరి జన్మస్థలాలు దాదాపు ఒకే సరళరేఖ మీద ఎలా సాధ్యం? ఇది కేవలం పొరపాటా, లేక మనల్ని ఒక గొప్ప రహస్యం వైపు నడిపించే సంకేతమా?
ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. మనం తరతరాలుగా వింటున్న ఈ పురాణ కథలు కేవలం కల్పనలు కాకపోతే, అవి జాగ్రత్తగా దాచిపెట్టిన సంకేతాలతో నిండిన ఖగోళ పటాలు అయితే? ఇక రెండో, ఇంకా ముఖ్యమైన ప్రశ్న, ఈ రహస్య సంకేతం కేవలం బయటి ప్రపంచంలో, పర్వతాలలో, నక్షత్రాలలో మాత్రమే కాకుండా మనలోనే, మన అణువణువున నిక్షిప్తమై ఉంటే? ఈ ప్రశ్న మనల్ని ఈ అన్వేషణలో మరింత లోతుకు తీసుకువెళ్తుంది. ఈ విశ్వరహస్యం మధ్యలో ఒక శక్తివంతమైన దైవం ఉన్నారు, శివుడు. ఆయన్ని మనం తరచుగా లయకారుడు అని పిలుస్తాం. ఆ పదం వినగానే మనసులో ఒక రకమైన భయం కలుగుతుంది. కాని అసలు నిజం వేరేలా ఉంది. సృష్టి, స్థితి, లయ ఈ మూడింటిలో శివుడి స్థానమేమిటో చెప్పడానికి ఋగ్వేదంలోని ఈ ఒక్క శ్లోకం చాలు. సృష్టికర్త బ్రహ్మ, స్థితికారుడు విష్ణువు, వాళ్ళిద్దరికన్నా ఉన్నతమైనవాడు శివుడు అని చెబుతోంది. అంటే ఆయన కేవలం ఒక దేవుడు కాదు, అంతకు మించిన ఒక ప్రాథమిక శక్తి. మనం లయ అనే పదాన్ని మళ్లీ కొత్తగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ లయ అంటే నాశనం కాదు, అది ఒక పరివర్తన. పాతదాన్ని తొలగించి కొత్తదానికి దారి చూపే ఒక సృజనాత్మక ప్రక్రియ.
ఒక విత్తనం మొలకెత్తాలంటే అది పగలాల్సిందే. అలాగే కొత్త సృష్టి జరగాలంటే పాతది లయమవ్వాల్సిందే. పురాణాల్లో ఒక అద్భుతమైన కథ ఉంది. ఒకసారి సృష్టికర్త, స్థితికారుడు ఇద్దరూ నేను గొప్ప అంటూ నేను గొప్ప అని వాదించుకుంటున్నప్పుడు వాళ్ల అహాన్ని సవాలు చేస్తూ ఆద్యంతాలు లేని ఒక అగ్నిస్తంభం వాళ్ల మధ్య ఆవిర్భవించింది. అసలు ఏంటది ఆ అగ్నిస్తంభం? ఇప్పుడు అసలాశ్చర్యం చూడండి. పురాణాల్లో వర్ణించిన ఆ అనంతమైన కాంతి స్తంభం ఆధునిక ఖగోళ శాస్త్రవేత్తలు కనుగొన్న క్వాజర్లను ఎంతగా పోలి ఉందో! క్వాజర్లు అంటే సూపర్ మ్యాసివ్ బ్లాక్ హోల్స్ నుంచి వెలువడే అపారమైన శక్తి కిరణాలు. ఒకవైపు వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చెప్పిన కథ, మరోవైపు టెలిస్కోపులతో మనం ఈ మధ్య కనుగొన్న ఖగోళ దృశ్యం. ఈ రెండింటి మధ్య ఉన్న ఈ అద్భుతమైన పోలికను యాదృచ్ఛికమనగలమా? అందుకే మనం ఆలోచించాల్సిన విషయం ఇది. మనం విన్నది కేవలం ఒక కథనా? లేక టెలిస్కోపుల్లేని కాలంలో మన పూర్వీకులు చేసిన ఒక శాస్త్రీయ పరిశీలన? బహుశా ఆ రెండిటికీ మధ్య గీత మనం అనుకున్నంత స్పష్టంగా లేదేమో. సరే, ఇప్పుడు ఈ అన్వేషణను ఒకే కథ నుంచి విశ్వవ్యాప్తంగా ప్రతిధ్వనించే నమూనాల వైపు తీసుకువెళ్దాం. ఎందుకంటే ఈ సంకేతాలు ఒకే చోట లేవు, అవి విశ్వమంతటా వ్యాపించి ఉన్నాయి. ప్రాచీన వేదాల్లో కల్పాలు, ప్రళయం గురించి చెప్పారు. అంటే విశ్వం సృష్టించబడుతుంది, కొంతకాలం ఉంటుంది, ఆపై లయమై మళ్లీ సృష్టించబడుతుంది. ఇది బిలియన్ల సంవత్సరాల చక్రం. ఆశ్చర్యంగా ఆధునిక భౌతిక శాస్త్రం కూడా దాదాపు ఇదే చెబుతుంది. బిగ్ బ్యాంగ్తో విశ్వం పుట్టిందని, బహుశా బిగ్ క్రంచ్తో అంతమవుతుందని ప్రతిపాదించింది. అంటే రెండు వేర్వేరు భాషలు, కానీ ఒకే విధమైన ఆలోచన. ఈ విశ్వజ్ఞానాన్ని ప్రపంచానికి పంచింది సప్తర్షులు అని చెబుతారు. వారి జ్ఞానం కేవలం హిమాలయాలకే పరిమితం కాలేదు. అది ప్రాచీన సుమేరియన్ నగరం ఉర్ వరకు ప్రయాణించింది. అంటే అబ్రహాం జన్మించిన ప్రదేశం వరకు. దీని అర్థం ప్రపంచంలోని అనేక గొప్ప సంస్కృతుల మూలాలు ఒకే పురాతన జ్ఞాన ప్రవాహానికి ముడిపడి ఉండవచ్చు.
ఇప్పుడు మరొక నమ్మశక్యంగానే అమెరికను చూడండి. హిమాలయాల్లోని కేదార్నాథ్ నుంచి సముద్ర తీరంలోని రామేశ్వరం వరకు, అంటే సుమారు 2500 కిలోమీటర్ల పొడవున ఉన్న 7 ప్రాచీన శివాలయాలు అన్నీ కూడా ఖచ్చితంగా ఒకే రేఖాంశం మీద 79 డిగ్రీల తూర్పు రేఖాంశం మీద ఉన్నాయి. జీపీఎస్ లేని కాలంలో ఇంత ఖచ్చితత్వం ఎలా సాధ్యం? ఇది యాదృచ్ఛికం అనడానికి అస్సలు వీల్లేదు. ఇది భూమి మీద గీసిన ఒక ఖగోళ పటంలా ఉంది.
ఇప్పుడు ఈ అన్వేషణలో అత్యంత శక్తివంతమైన పోలిక. ఎడమవైపు విశ్వం యొక్క అంతిమ లయకారక శక్తి అయిన బ్లాక్ హోల్,
కుడివైపు అబ్రహాంతో సంబంధమున్న మక్కాలోని పవిత్రమైన నల్ల రాయి. దాన్ని 90 డిగ్రీలు తిప్పితే ఆ రెండింటి ఆకృతిలో ఉన్న పోలిక మనల్ని నిశ్చేష్టులను చేస్తోంది. రూపం లేని, సర్వాన్ని తనలో లయం చేసుకునే శివతత్వం వేర్వేరు సంస్కృతులలో, వేర్వేరు చిహ్నాలలో ఒకేలా ప్రతిధ్వనిస్తోందా?
ఇప్పటిదాకా మనం సువిశాలమైన విశ్వం నుండి భూమి మీద ఉన్న గుర్తుల వరకు చూశాం. ఇప్పుడు మన ప్రయాణాన్ని సూక్ష్మ ప్రపంచం వైపు, అంటే మన శరీరం లోపలికి తిప్పుదాం.
ఈ విశ్వ సంకేతం నిజంగానే ఉంటే అది ఎక్కడ భద్రపరచబడింది? నక్షత్రాలలోనా? పర్వతాలలోనా? లేక ఆ సమాధానం మనకు చాలా దగ్గరగా మనలోనే ఉందా? మన డిఎన్ఏని ఒక పుస్తకంలా కాకుండా ఒక పెద్ద లైబ్రరీలా ఊహించుకుందాం. ఈ లైబ్రరీలో కేవలం 1% పుస్తకాలని మాత్రమే మనం చదివాం. మిగిలిన 99%? ఒకప్పుడు దీన్ని జంక్ డిఎన్ఏ అనేవాళ్లు. దాని ప్రయోజనం ఏంటో మనకింకా పూర్తిగా తెలియదు. బహుశా అత్యంత ముఖ్యమైన సమాచారం మనం ఇంకా చదవని ఆ భాగంలోనే దాగి ఉందేమో.
ఇక్కడ చూడండి, ఆధునిక జీవశాస్త్రం, ప్రాచీన తత్వం ఒకే కథ చెబుతున్నాయి. సైన్స్ ప్రకారం పురుష why chromosome స్త్రీ ఎక్స్ క్రోమోజోమ్ నుంచే పుట్టింది. మన తత్వం ప్రకారం పురుషుడు అంటే శివుడు, శక్తి అంటే ప్రకృతి నుంచే ఒక అంశంగా ఆవిర్భవించాడు. రెండు వేర్వేరు విజ్ఞాన శాఖలు ఒకే ప్రాథమిక సత్యాన్ని వివరిస్తున్నాయా? మన శరీరంలోని ప్రతి కణంలో మైటోకాండ్రియా అనే శక్తి కేంద్రాలుంటాయి. వాటికొక ప్రత్యేకత ఉంది. వాటి డిఎన్ఏ కేవలం తల్లి నుంచి మాత్రమే పిల్లలకు వస్తుంది. అంటే మీ మైటోకాండ్రియల్ డిఎన్ఏ మీ అమ్మ నుంచి, ఆమెది వాళ్ళమ్మ నుంచి, ఇలా తరతరాలు వెనక్కి వెళ్తూ ఉంటే మనమందరం, ఈ భూమి మీదున్న ప్రతి ఒక్కరూ ఒకే ఒక్క స్త్రీకి చేరుకుంటాం. సైన్స్ ఆమెను మైటోకాండ్రియల్ ఈవ్ అంటోంది. వేల ఏళ్ల క్రితం మన పురాణాలు చెప్పిన ఆదిశక్తి అనే భావనకు ఇది ఎంత దగ్గరగా ఉందో కదా!
సరే, ఇప్పటి వరకు మనం చూసిన వేర్వేరు అంశాలన్నింటినీ కలిపి చూద్దాం. నక్షత్రాలు, పటాలు, మన డిఎన్ఏ, వీటన్నిటినీ కలిపే ఆ ఒక్క సూత్రమేంటి?
చివరికి మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం ఇదే. ఈ సంకేతం, ఈ నమూనా ఒకే చోట లేదు. ఇది ఒక ఫ్రాక్టల్ లాంటిది. అంటే ఒకే డిజైన్ చిన్న స్థాయిలో, పెద్ద స్థాయిలో, ఇంకా పెద్ద స్థాయిలో మళ్లీ మళ్లీ రిపీట్ అవ్వడం. విశాలమైన విశ్వంలో ఉన్న బ్లాక్ హోల్స్ నుంచి మన భూమి మీద ఉన్న ఆలయాల అమరిక వరకు, చివరికి మన డిఎన్ఏ లోపల వరకు అదే ఒకే దైవిక నమూనా ప్రతిధ్వనిస్తోంది.
ఈ కొత్త అవగాహనతో దేవుడు అనే పదాన్ని ఒక వ్యక్తిగా కాకుండా వాస్తవికతకు మూలమైన ఒక సోర్స్ కోడ్గా మనం చూడవచ్చు. ఫైండింగ్ శివ పుస్తకంలోని ఈ వాక్యం ఆ భావనను ఎంతో అందంగా వివరిస్తుంది. అంతిమంగా ఈ సంకేతం మన చుట్టూ ఉంది, మనలోనూ ఉంది. పటాలు గీసి, కథలు రాసి మన డిఎన్ఏలో నిక్షిప్తం చేయబడింది. ఇప్పుడు మిగిలి ఉన్న ఏకైక ప్రశ్న, మనం దానిని కనుగొన్నప్పుడు అది మనకోసం దేనిని అన్లాక్ చేస్తుంది?